నటి తనుశ్రీ దత్తా తన ఇంట్లో వేధింపులకు గురవుతున్నట్లు సోషల్ మీడియాలో వీడియో ద్వారా వెల్లడించారు. బాలకృష్ణతో 'వీరభద్ర' చిత్రంలో నటించిన తనుశ్రీ, పోలీసుల సాయం కోసం విజ్ఞప్తి చేశారు. ఒకప్పుడు మీటూ ఉద్యమానికి తెరలేపి సంచలనం సృష్టించింది హీరోయిన్ తనుశ్రీ దత్తా. ఇప్పుడు మరోసారి వైరల్గా మారింది. ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియో దుమారం రేపుతుంది. తనని ఇంట్లో వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. ప్లీజ్ ఎవరైనా సాయం చేయాలని వేడుకుంది. ఈ సందర్భంగా ఆమె తన బాధలు చెబుతూ కన్నీరు మున్నీరయింది. ఆరేళ్లుగా ఇంట్లోనే వేధింపులకు గురవుతున్నట్టు తెలిపింది. ఇందులో తనుశ్రీ దత్తా చెబుతూ, నా ఇంట్లోనే నన్ను వేధిస్తున్నారు. ఏమీ మాట్లాడలేకపోతున్నా, ప్రశాంతంగా ఉండలేకపోతున్నా. పోలీసులకు ఫోన్ చేశాను. వారు స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయమన్నారు. బహుశా రేపో ఎల్లుండో పోలీస్ స్టేషన్కు వెళ్తాను. నా ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. భద్రత లేకుండా పోయింది. పనిమనిషిని కూడా పెట్టుకోలేకపోయాను. గతంలో వచ్చిన పనివాళ్లు వస్తువులు దొంగిలించారు. అంతా తనే చూసుకోవాల్సి వస్తోంది అని తెలిపింది. మరో వీడియోలో రాత్రివేళ్లలో తన ఇంటి బయట వినిపించే శబ్దాలను రికార్డ్ చేసి పోస్ట్ చేసింది. ఈ శబ్దాలు తనని భయాందోళనకు గురిచేస్తున్నాయని, నిద్రలేక, ప్రశాంతత లేక మానసికంగా విసిగిపోయానని, ఇది కూడా వేధింపుల భాగమేనని తనుశ్రీ వెల్లడించింది. ఎవరైనా తనకు హెల్ప్ చేయాలని వేడుకుంది. ప్రస్తుతం ఆమె వీడియోలు నెట్టింట వైరల్ అవుతుంది. అయితే ఆ తర్వాత మాత్రం తాను మామూలుగా ఉన్న వీడియోలు, ఫోటోలు పంచుకోవడం గమనార్హం. బాలీవుడ్లో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా రాణించిన తనుశ్రీ దత్త మంచి గుర్తింపు తెచ్చుకుంది. కానీ ఇటీవల ఆమె సినిమాలకు దూరంగా ఉంటోంది. అయితే 2018లో మీటూ ఉద్యమంలో భాగంగా ప్రముఖ నటుడు నానా పటేకర్పై సంచలన ఆరోపణలు చేసింది. తనని లైంగికంగా వేధించాడని ఆరోపించింది. ఈ మీటూ మూమెంట్ సౌత్కి కూడా విస్తరించింది. ఆ తర్వాత చాలామంది హీరోయిన్లు ముందుకు వచ్చి తాము కూడా వేధింపులకు గురైనట్టు వెల్లడించారు. ఆ వివాదం ఇప్పటికీ అడపాడపా వినిపిస్తూనే ఉంది. ఈ క్రమంలో ఇప్పుడు ఇలా తన ఇంట్లోనే వేధింపులకు గురవుతున్నట్టు తనుశ్రీ దత్తా చెప్పడం ఆశ్చర్యపరుస్తుంది. తనుశ్రీ దత్తా ఒక తెలుగు సినిమా కూడా చేసింది. Balayya సరసన వీరభద్ర చిత్రంలో నటించింది. 2006లో ఈ మూవీ విడుదలైంది. ఏఎస్ రవికుమార్ చౌదరి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ బాక్సాఫీసు వద్ద పెద్దగా ఆడలేదు. ఆ తర్వాత మళ్లీ తెలుగు సినిమాలు చేయలేదు తనుశ్రీ దత్తా. 2010 వరకు యాక్టివ్గా సినిమాలు చేసిన ఆమె ఆ తర్వాత సినిమాలకు దూరమయింది.